కోవెలకుంట్ల తాలూకా సంజామల మండలం మంగపల్లి గ్రామంలో పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి ప్రజా వైద్యశాలలో పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి చారిటబుల్ సొసైటి ఆధ్వర్యంలో 51వ మెగా వైద్య శిబిరాన్ని శ్రీ గురు రాఘవేంద్ర విద్యా సంస్థల అధినేత డాక్టర్ దస్తగిరి రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ గురు రాఘవేంద్ర విద్యా సంస్థల డైరెక్టర్లు పెద్దిరెడ్డి మౌలాలిరెడ్డి, పెద్దిరెడ్డి శేషావల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జన్మనిచ్చిన ఊరికి సేవ చేసేందుకు గొప్ప అవకాశం కల్పించిందన్నారు. ఇప్పటికీ వైద్యానికి కనీసం ఖర్చు పెట్టలేని స్థితిలో ప్రజలు నివసిస్తున్నారని, ఆ విషయాన్ని గమనించి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రజల సంక్షేమం కోసమే గుర్రాజా విద్యా సంస్థలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నిరుపేదలకు సేవ చేసే అదృష్టం ఆ భగవంతుడు ఇలా కల్పించారన్నారు. 10 ఎకరాల స్థలాన్ని పేద ప్రజల సంక్షేమం కోసం వినియోగిస్తున్నామని తెలిపారు. ప్రతి నెల చివరి ఆదివారం రోజున పేదలకు వైద్య శిబిరంతో పాటుగా ఉచితంగా మందులు అందిస్తూ తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడమేనని తెలిపారు. 51వ మెగా వైద్య శిబిరంలో 1400 మంది రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేసినట్లు డైరెక్టర్లు మౌలాలి రెడ్డి, శేక్షావళి రెడ్డి వెల్లడించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో గుండె జబ్బులు, బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, కంటి వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, దంత సమస్యలు, చర్మ వ్యాధులకు వైద్య సేవలు చేసి మందులను ఇస్తున్నామని తెలియజేశారు. కోవెలకుంట్ల సంజామల మండల పరిసర ప్రాంత ప్రజలందరూ శిబిరంలో పాల్గొని వైద్య పరీక్షలు చేసుకున్నారని తెలిపారు.